జూన్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు మొత్తం విశ్వంలో శాంతి రాజ్యాన్ని స్థాపన చేసే తండ్రికి సహాయకులుగా ఉన్నారు. ఇప్పుడు మీ ఎదురుగా సుఖశాంతిమయమైన ప్రపంచము ఉంది. ప్రశ్న: తండ్రి పిల్లలను ఎందుకు చదివిస్తారు? ఆ చదువు యొక్క సారము ఏమిటి? జవాబు: తండ్రి తమ పిల్లలను స్వర్గము యొక్క రాకుమారులుగా, విశ్వాధిపతులుగా తయారు చేయడానికి చదివిస్తారు. తండ్రి అంటారు, పిల్లలు, చదువు యొక్క సారం ఏమిటంటే ప్రపంచపు అన్ని విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లు లక్షలు ఉన్నాయని ఎప్పుడూ భావించకండి. అవేవి చేతికి రావు. అందుకే మంచి రీతిలో పురుషార్థము చేయండి. చదువుపై అటెన్షన్ పెట్టండి. పాట: చివరికి నేటికి ఆ రోజు వచ్చింది. ఓం శాంతి. విశ్వంలో చివరికి శాంతి యొక్క సమయము వచ్చిందని పిల్లలు పాటలో విన్నారు. విశ్వములో శాంతి ఎలా ఏర్పడగలదని అందరూ అంటారు. ఇక ఎవరైతే సరైన సలహాను ఇస్తారో వారికి బహుమానం ఇస్తారు. నెహ్రూ కూడా సలహా ఇచ్చేవారు. కానీ శాంతి అయితే ఏర్పడలేదు కదా. కేవలం సలహా ఇచ్చి వెళ్ళారు. ఒకానొక సమయంలో మొత్తము విశ్వమంతటిలోనూ సుఖశాంతులు, సంపద మొదలైనవి ఉండేవని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. అవి ఇప్పుడు లేవు. ఇప్పుడు అవి మళ్ళీ ఏర్పడనున్నాయి. చక్రమైతే తిరుగుతుంది కదా. ఇది సంగమయుగి బ్రాహ్మణులైన మీ బుద్ధిలో ఉంది. భారత్ మళ్ళీ బంగారు ప్రపంచంగా అవ్వనున్నదని మీకు తెలుసు. భారత్నే గోల్డెన్ స్పారో, బంగారు పిచ్చుక అని అంటారు. ఈ విధంగా మహిమ చేస్తారు, కానీ కేవలం నామమాత్రంగా చేస్తారు. మీరైతే ఇప్పుడు ప్రాక్టికల్గా పురుషార్థము చేస్తున్నారు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయని మీకు తెలుసు. కావున ఈ నరకంలోని దుఃఖపు విషయాలన్నింటినీ మర్చిపోతారు.
మీ బుద్ధిలో ఇప్పుడు సుఖమయమైన ప్రపంచము ఎదురుగా ఉంది. పూర్వము విదేశాల నుండి తిరిగి వచ్చేటప్పుడు ఇప్పుడు మన దేశానికి చేరుకోవడానికి ఇంకా కొద్ది సమయమే ఉందని భావించేవారు. ఎందుకంటే ఇంతకు ముందు విదేశాల నుండి వచ్చేందుకు చాలా సమయం పట్టేది. ఇప్పుడైతే విమానాలలో త్వరగా చేరుకుంటారు. ఇప్పుడు మన సుఖమయమైన రోజులు రానున్నాయని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. దాని కొరకే పురుషార్థము చేస్తున్నారు. బాబా పురుషార్థము కూడా చాలా సహజమైనదిగా తెలియజేశారు. డ్రామానుసారంగా కల్పపూర్వము వలె ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు దేవతలుగా ఉండేవారు. దేవతలకు ఎన్ని లెక్కలేనన్ని మందిరాలు తయారవుతున్నాయి. ఈ మందిరాలు మొదలైనవన్నీ తయారు చేసి ఏం చేస్తారు? ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయని? ఇది పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మీరు జ్ఞానము యొక్క అథారిటీలు. పరమపిత పరమాత్మ సర్వశక్తివంతుడు, ఆల్మైటీ అథారిటీ అని కూడా అంటారు. మీరు జ్ఞానము యొక్క అథారిటీలు, వారు భక్తి యొక్క అథారిటీలు. తండ్రిని ఆల్మైటీ అథారిటీ అని అంటారు. పిల్లలైన మీరు నెంబరు వారు పురుషార్థానుసారంగా అలా అవుతున్నారు. మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము ఉంది. తండ్రి నుండి వారసత్వాన్ని పొందేందుకు మనం పురుషార్థము చేస్తున్నామని మీకు తెలుసు. భక్తి యొక్క అథారిటీలు ఎవరైతే ఉన్నారో వారు అందరికీ భక్తినే వినిపిస్తారు. మీరు జ్ఞానం యొక్క అథారిటీలు కావున జ్ఞానమునే వినిపిస్తారు. సత్యయుగములో భక్తి అనేదే ఉండదు. పూజారులు ఒక్కరు కూడా ఉండరు. అంతా పూజ్యులే పూజ్యులు ఉంటారు. అర్ధకల్పము పూజ్యులు ఉంటారు, అర్ధకల్పము పూజారులు ఉంటారు.
పూజ్యులుగా ఉండేవారు ఆ సమయములో స్వర్గముగా ఉండేదని భారతవాసులను గురించే అంటారు. ఇప్పుడు భారత్ పూజారిగా నరకముగా ఉంది. పిల్లలైన మీరిప్పుడు ప్రాక్టికల్ జీవితాన్ని తయారు చేసుకుంటున్నారు. నెంబర్ వారు పురుషార్థానుసారంగా అందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు మరియు వృద్ధిని పొందుతూ ఉంటారు. డ్రామాలో ముందే అంతా నిశ్చితమై ఉంది. డ్రామా మీ చేత పురుషార్థం చేయిస్తూ ఉంటుంది, మీరు చేస్తూ ఉంటారు. డ్రామాలో మనకు అవినాశీ పాత్ర ఉందని మీకు తెలుసు. ప్రపంచానికి ఈ విషయాల గురించి ఏమి తెలుసు? డ్రామాలో మనకే ఈ పాత్ర ఉంది. ఎవరైతే ఈ మాట అంటారో వారే డ్రామాలో మా పాత్ర ఈ విధంగా ఉంది అనేది అర్థం చేసుకుంటారు కదా. ఈ సృష్టి చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఈ ప్రపంచ చరిత్ర మరియు భౌగోళికము గురించి మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఉన్నతోన్నతమైన వారు ఎవరు అన్నది ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. ఋషులు, మునులు మొదలైన వారు కూడా మాకు తెలియదని అనేవారు. నేతి నేతి అని అనేవారు కదా. ఇప్పుడు పిల్లలైన మీకైతే వారు రచయిత అయిన తండ్రి అని మరియు వారు మనల్ని చదివిస్తున్నారని తెలుసు. ఇక్కడ కూర్చున్నప్పుడు దేహీ అభిమానులుగా కూర్చోండని బాబా పదే పదే అర్థం చేయించారు. ఒక్క తండ్రియే రాజయోగాన్ని నేర్పిస్తారు మరియు ప్రపంచ చరిత్ర భౌగోళికాలను గురించి అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, నేనేమి థాట్ రీడర్ను కాదు. ఇంత పెద్ద ప్రపంచముంది, దీనినేమి రీడ్ చేస్తాము? తండ్రి స్వయంగా అంటారు, నేను డ్రామాలో నిశ్చితమై ఉన్నదాని అనుసారంగా మిమ్మల్ని పావనంగా తయారు చేయడానికి వస్తాను. డ్రామాలో నాకు ఏ పాత్ర అయితే ఉందో దానినే అభినయించేందుకు వస్తాను. అంతేగాని నేనేమి సంకల్పాలను చదవను. నా పాత్ర ఏమిటి మరియు మీరు ఏ పాత్రను అభినయిస్తున్నారనేది నేను తెలియజేస్తాను.
మీరు ఈ జ్ఞానాన్ని నేర్చుకొని ఇతరులకు నేర్పిస్తున్నారు. నా పాత్రయే పతితులను పావనంగా తయారు చేయడము. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. మీకు తిథి, తారీఖు మొదలైనవన్నీ తెలుసు. ప్రపంచములో ఎవ్వరికీ తెలియదు. మీకు తండ్రి నేర్పిస్తున్నారు. తరువాత ఎప్పుడైతే ఈ చక్రాన్ని పూర్తి చేస్తారో అప్పుడు మళ్ళీ బాబా వస్తారు. ఆ సమయంలో ఏ సీన్ అయితే జరిగిందో అది మళ్ళీ కల్పము తర్వాత జరుగుతుంది. ఒక క్షణము ఇంకో క్షణముతో కలవదు. ఈ నాటకము తిరుగుతూ ఉంటుంది. పిల్లలైన మీకు అనంతమైన నాటకము గురించి తెలుసు. అయినా మీరు ఘడియ ఘడియ మర్చిపోతారు. బాబా అంటారు, మీరు కేవలం స్మృతి చేయండి. మన బాబా తండ్రి కూడా, వారే టీచర్ మరియు గురువు కూడా. మీ బుద్ధి అటువైపుకు వెళ్ళిపోవాలి. తండ్రి మహిమను విని ఆత్మ సంతోషిస్తుంది. మా బాబా తండ్రి, టీచర్, అలాగే వారు సత్యాతి సత్యమైన వారని అందరూ అంటారు. వారు చెప్పే చదువు కూడా సత్యమైనది మరియు సంపూర్ణమైనది. ఆ మనుషుల చదువు అసంపూర్ణమైనది. కావున పిల్లలైన మీ బుద్ధిలో ఎంతటి సంతోషముండాలి! పెద్ద పరీక్షను పాస్ చేసే వారి బుద్ధిలో ఎక్కువ సంతోషము ఉంటుంది. మీరు ఎంతో ఉన్నతమైన చదువును చదువుతారు. కావున మీకు ఎంతటి అపారమైన సంతోషముండాలి! భగవంతుడైన తండ్రి, అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు. మీ రోమాలు నిక్కబొడుచుకోవాలి. అదే అధ్యాయము రిపీట్ అవుతోంది. ఇది మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. కల్పము ఆయువునే పెంచేశారు. మీ బుద్ధిలో ఇప్పుడు ఐదు వేల సంవత్సరాల కథ అంతా చక్రములా తిరుగుతూ ఉంటుంది. దానినే స్వదర్శన చక్రమని అంటారు.
బాబా, తుఫానులు ఎన్నో వస్తున్నాయి, మేము మర్చిపోతున్నామని పిల్లలు అంటారు. బాబా అంటారు, మీరు ఎవరిని మర్చిపోతున్నారు? ఏ తండ్రైతే మిమ్మల్ని ద్వికిరీటధారులుగా విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారో వారిని మీరు ఎలా మర్చిపోతారు? వేరే వారెవ్వరినీ మర్చిపోరే. భార్య, పిల్లలు, పినతండ్రులు, మామయ్యలు, మిత్ర సంబంధీకులు అందరూ గుర్తుంటారు. మరి ఈ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారు? మీ యుద్ధము ఈ స్మృతిలోనే ఉంది. ఎంత వీలైతే అంత స్మృతి చేయాలి. పిల్లలు తమ ఉన్నతి కోసం ఉదయముదయమే లేచి తండ్రి స్మృతిలో షికారు చేయాలి. మీరు పైన మేడపైకి లేక బయట చల్లగాలిలోకి వెళ్ళిపోండి. ఇక్కడికే వచ్చి కూర్చోవాలన్నది తప్పనిసరేమీ కాదు. బయటకు కూడా వెళ్ళవచ్చు. ఉదయం వేళలో భయమేమీ ఉండదు. బయటకు వెళ్ళి నడవండి. బాబాను ఎవరు ఎక్కువగా స్మృతి చేస్తారో చూద్దామంటూ పరస్పరం ఇవే మాటలు మాట్లాడుకుంటూ ఉండండి. మీరు ఎంత సమయం స్మృతి చేశారో ఆ తర్వాత చెప్పండి. మరి మిగిలిన సమయము మీ బుద్ధి ఎక్కడెక్కడికి వెళ్ళిందో చూసుకోవాలి. దీనినే పరస్పరం ఉన్నతిని పొందడమని అంటారు. ఎంత సమయం తండ్రిని స్మృతి చేశారో నోట్ చేసుకోండి. బాబా ఏదైతే అభ్యాసము చేస్తారో అది చెప్తున్నారు. స్మృతిలో మీరు ఒక్క గంట నడిచినా కానీ కాళ్ళు అలసిపోవు. స్మృతితో మీ పాపాలు ఎన్ని అంతమైపోతాయి. చక్రము గురించి అయితే మీకు తెలుసు. రాత్రింబవళ్ళు మీకు ఇప్పుడు బుద్ధిలో మేమిప్పుడిక ఇంటికి వెళ్తామనే ఉంది. పురుషార్థము చేస్తారు. కలియుగి మనుషులకు కొద్దిగా కూడా తెలీదు. ముక్తి కొరకు ఎంతో భక్తి చేస్తూ ఉంటారు. అనేక మతాలు ఉన్నాయి. బ్రాహ్మణులైన మీది ఒకే మతము. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారందరికీ శ్రీమతము ఉంది. మీరు తండ్రి శ్రీమతము ద్వారా దేవతలుగా అవుతారు. దేవతలకు శ్రీమతమేమీ లేదు. శ్రీమతము ఇప్పుడే బ్రాహ్మణులైన మీకు లభిస్తుంది.
భగవంతుడు నిరాకారుడే. వారు మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా మీరు మీ రాజ్యభాగ్యాన్ని తీసుకుని ఎంతో ఉన్నతంగా విశ్వాధిపతులుగా అవుతారు. భక్తి మార్గపు వేదశాస్త్రాలు మొదలైనవి ఎన్నో లెక్కలేనన్ని ఉన్నాయి. కానీ ఉపయోగపడేది ఒక్క గీత మాత్రమే. భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. దానినే గీత అని అంటారు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా చదువుకుంటారు. తద్వారా స్వర్గరాజ్యాన్ని పొందుతారు. ఎవరైతే చదువుతారో వారు పొందుతారు. డ్రామాలో పాత్ర ఉంది కదా. జ్ఞానాన్ని వినిపించేవారు జ్ఞానసాగరుడు తండ్రి ఒక్కరే. వారు డ్రామా ప్లాన్ అనుసారంగా కలియుగాంతము మరియు సత్యయుగ ఆది యొక్క సంగమములోనే వస్తారు. ఏ విషయంలోనూ తికమక పడకండి. తండ్రి వీరిలోకి వచ్చి చదివిస్తారు. ఇది ఇంకెవ్వరూ చదివించలేరు. ఈ దాదా కూడా ఇంతకు ముందు ఎవరి ద్వారా అయినా చదువుకుని ఉన్నట్లయితే మరి అతనితో పాటు ఇంకెంతో మంది చదువుకొని ఉంటారు కదా. తండ్రి అయితే అంటారు, ఈ గురువులు మొదలైన వారందరినీ ఉద్ధరించేందుకు నేనే వస్తాను. ఇప్పుడు పిల్లలైన మీ లక్ష్యము ఉద్దేశ్యము ఎదురుగా ఉంది. మనం ఈ విధంగా అవుతాము. ఇది నరుడి నుండి నారాయణునిగా అయ్యేందుకు సత్యమైన కథ. దీనికి మళ్ళీ భక్తి మార్గములో మహిమ జరుగుతుంది. భక్తి మార్గపు ఆచారము కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు ఈ రావణ రాజ్యము పూర్తవ్వనున్నది. ఇప్పుడు మీరు దసరా మొదలైన ఉత్సవాలలోకి వెళ్ళరు. వారేమి చేస్తున్నారనేది మీరు అర్థం చేయిస్తారు. అది పసిపిల్లల పని వంటిది. అది చూడటానికి పెద్ద పెద్ద వ్యక్తులు వెళ్తుంటారు. రావణుణ్ణి ఎలా కాలుస్తారు, అతడు ఎవరనేది ఎవ్వరూ తెలియజేయలేరు. ఇది రావణ రాజ్యము కదా. దసరా మొదలైన వాటిలో ఎంత సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. అక్కడ రావణుణ్ణి కాలుస్తూ వస్తారు. దుఃఖము కూడా కొనసాగుతూ ఉంటుంది. జ్ఞానమేమీ లేదు. మీరు ఎంత అవివేకులుగా ఉండేవారనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు.
రావణుడు అవివేకులుగా చేసేస్తాడు. ఇప్పుడు మీరంటారు, బాబా మేము లక్ష్మీనారాయణులుగా తప్పకుండా అవుతాము. మేము ఏమీ తక్కువ పురుషార్థము చేయము. ఈ స్కూల్ ఒక్కటే. చదువు చాలా సహజమైనది. వృద్ధ మాతలు ఇంకేమీ స్మృతి చేయలేకపోతే కేవలం తండ్రిని స్మృతి చేయండి. నోటితో ఓ రామా అని అయితే అంటారు కదా. బాబా చాలా సహజమైన ఈ విధానాన్ని తెలియజేస్తున్నారు. మీరు ఆత్మ, పరమాత్మ అయిన తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు మీ నావ తీరానికి చేరుకుంటుంది. ఎక్కడికి వెళ్తారు? శాంతిధామానికి, సుఖధామానికి. మిగిలిన వాటన్నింటినీ మర్చిపోండి. మీరు ఏదైతే విన్నారో, చదివారో వాటన్నింటినీ మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే తండ్రి నుండి వారసత్వము తప్పకుండా లభిస్తుంది. తండ్రి స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి. ఇది ఎంత సహజము! భ్రుకుటి మధ్యలో ఒక సితార మెరుస్తూ ఉంటుందని కూడా అంటారు. మరి తప్పకుండా ఇంత చిన్నని ఆత్మయే ఉంటుంది కదా. ఆత్మను చూడాలని డాక్టర్లు ఎంతో ప్రయత్నిస్తారు. కానీ అది చాలా సూక్ష్మమైనది. హఠముతో దానిని ఎవ్వరూ చూడలేరు. తండ్రి కూడా ఇటువంటి బిందువే. వారంటారు, ఏ విధంగా మీరు సాధారణమైన వారో అలాగే నేను కూడా సాధారణంగా అయ్యి మిమ్మల్ని చదివిస్తాను. వీరిని భగవంతుడు ఎలా చదివిస్తున్నారనేది ఎవరికైనా ఏమి తెలుసు? శ్రీకృష్ణుడు చదివించినట్లయితే మొత్తం అమెరికా, జపాన్ మొదలైన స్థానాలన్నింటి నుండి వచ్చేస్తారు. అతడిలో అంతటి ఆకర్షణ ఉంటుంది. శ్రీకృష్ణుడి పట్ల అందరికీ ప్రేమ ఉంది కదా. మనం కూడా ఆ విధంగా అవుతున్నామని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. శ్రీకృష్ణుడు రాకుమారుడు. అతడిని ఒడిలోకి తీసుకోవాలనుకుంటే మరి పురుషార్థము చేయవలసి ఉంటుంది. అదేమంత పెద్ద విషయము కాదు. తండ్రి తమ పిల్లలను స్వర్గపు రాకుమారులుగా, విశ్వాధిపతులుగా తయారు చేయడానికి చదివిస్తారు.
తండ్రి అంటారు, పిల్లలు, చదువు యొక్క సారమేమిటంటే ప్రపంచపు అన్ని విషయాలను వదిలివేయండి. మా వద్ద కోట్లు లక్షలు ఉన్నాయని ఎప్పుడూ భావించకండి. అవేవి చేతికి రావు. అందుకే మంచి రీతిలో పురుషార్థము చేయండి. పిల్లలు తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి ఫిర్యాదు చేస్తారు, మీరు ఎనిమిది నెలల నుండి వస్తున్నారు, కానీ ఏ తండ్రి నుండైతే స్వర్గరాజ్యాధికారము లభిస్తుందో వారిని ఇంత సమయం నుండి కలుసుకోను కూడా కలుసుకోలేదే. బాబా ఫలానా పని ఉందని పిల్లలు అంటారు. అరే, నీవు మరణించి ఉంటే ఇక్కడకు ఎలా వచ్చేవాడివి? ఈ సాకులేవి నడవవు. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తుంటే మీరు నేర్చుకోవడం లేదు. ఎవరైతే ఎంతో భక్తి చేసి ఉంటారో వారికి ఏడు రోజులు కాదు కదా, ఒక్క క్షణములోనైనా బాణము తగలగలదు. క్షణంలో విశ్వాధిపతులుగా అవ్వగలరు. ఇతడు స్వయంగా అనుభవజ్ఞుడు. వినాశనాన్ని చూశారు, చతుర్భుజ రూపాన్ని చూశారు. అంతే, ఓహో, ఇక నేను విశ్వాధిపతిగా అవుతున్నానని భావించారు. సాక్షాత్కారము జరిగింది, ఉత్సాహము కలిగింది. ఇక అంతా వదిలేశారు. తండ్రి విశ్వరాజ్యాధికారాన్ని ఇవ్వడానికి వచ్చారని ఇక్కడ పిల్లలైన మీకు తెలిసింది. నిశ్చయము ఎప్పుడు కలిగిందని తండ్రి అడిగితే ఎనిమిది నెలల క్రితమని అంటారు. ముఖ్యమైన విషయము స్మృతి మరియు జ్ఞానము అని బాబా అర్థం చేయించారు. ఇకపోతే సాక్షాత్కారాలు ఎందుకు ఉపయోగపడవు? తండ్రిని గుర్తించిన తర్వాత ఇక చదవడం మొదలుపెట్టండి. తద్వారా మీరు కూడా అలా అవుతారు. మీకు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. వాటిని ఎవరికైనా అర్థం చేయించవచ్చు. చాలా మధురతతో అర్థం చేయించండి. నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అయ్యి పావన ప్రపంచానికి అధిపతులుగా అయిపోతారని పతిత పావనుడైన శివబాబా చెప్తున్నారని అర్థం చేయించండి. యుక్తిగా అర్థం చేయించాలి. గాడ్ ఫాదర్ విముక్తులను చేసి తిరిగి స్వీట్ హోమ్కి తీసుకువెళ్ళాలని మీరు కోరుకుంటారు కదా.
అచ్చా, ఇప్పుడు మీపై ఏదైతే తుప్పు పట్టి ఉందో దానిని తొలగించుకునేందుకు నన్ను స్మృతి చేయండని తండ్రి అంటారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటో పాయింట్, ఉదయం ఉదయమే లేచి నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎవరు ఎంత సమయమును సమయము బాబాను స్మృతి చేస్తున్నారంటూ పరస్పరం ఇదే మధురమైన ఆత్మిక సంభాషణ చేసుకోండి. ఆ తర్వాత మీ అనుభవాలను వినిపించండి. రెండో పాయింట్, తండ్రిని గుర్తించిన తర్వాత ఇక ఎటువంటి సాకులు చెప్పకూడదు. చదువులో నిమగ్నమైపోవాలి. మురళిని ఎప్పుడూ మిస్ చేయకూడదు. వరదానము, సర్వుల గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసే గుణమూర్త భవ. వివరణ, సంగమయుగములో ఏ పిల్లలైతే గుణాల మాలను ధారణ చేస్తారో వారే విజయమాలలోకి వస్తారు. కావున హోలీ హంసలుగా అయ్యి సర్వుల గుణాలను చూడండి మరియు ఒక్క తండ్రి గుణాలను స్వయములో ధారణ చెయ్యండి. ఈ గుణమాల అందరి మెడలో వేయబడి ఉండాలి. ఎవరు ఎంతగా తండ్రి గుణాలను స్వయములో ధారణ చేస్తారో వారి మెడలో అంత పెద్ద మాల పడుతుంది. గుణమాలను స్మరణ చెయ్యడం ద్వారా స్వయము కూడా గుణమూర్తులుగా అయిపోతారు. దీని స్మృతి చిహ్నముగానే దేవతలు మరియు శక్తుల మెడలో మాలను చూపిస్తారు. స్లోగన్: సాక్షి స్థితియే యథార్థ నిర్ణయానికి సింహాసనము. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: అంతర్ముఖులుగా అయ్యి కార్యము చేసినట్లయితే విఘ్నాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు మరియు సమయం కూడా చాలా పొదుపు అవుతుంది. ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో వారిలో స్మృతి యొక్క సమర్థత కూడా వస్తుంది మరియు ఆత్మరూపీ నేత్రము శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. దీని వలన ఒకవేళ ఏదైనా విఘ్నము వచ్చేది ఉంటే ఈరోజు ఏదో ఒక పరీక్ష వచ్చేది ఉందని అనిపిస్తుంది.
అంతేకాక ఎంతగా ముందు నుండి తెలుస్తూ ఉంటుందో అంతగా తెలివైన వారు అయిన కారణంగా సఫలతను పొందుతారు. ఓం శాంతి.